ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలా, బాగుండాలా, అందంగా కూడా ఉండాలా. నేను అందంగా లేకపోయినా పర్వాలేదు కదా, మీరు పిల్లలు కాబట్టి అందంగా ఉండాలన్నమాట. అది నేను చెప్పేది. నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ముందుకు పంపించండి. అది బాధ్యత మీది, అంతవరకే. చేయవలసిందల్లా నేను చేస్తాను మీకు కాబట్టి చేస్తాను. మీరు కామెంట్లు అడగండి, నేను ఏది కావాలంటే అది చేస్తాను నేను, ఓకేనా? అయితే ఇప్పుడు ఏంటంటే పవర్ఫుల్ అంటే మా చిన్నప్పటి నుంచి మెంతులు ఉన్నాయి, మా చిన్నప్పటి నుంచి మా మందరాకు ఉంది, తుల ఇది సీకాయ ఉంది, కుంకుడుకాయ ఉంది, ఉసిరికాయ ఉంది, అన్నీ ఇవి చిన్నప్పుడువే, మా చిన్నప్పుడువే ఇవి. కానీ ఇప్పుడు ఇప్పుడు బాగా పవర్ఫుల్గా అందరూ ఇదే చెబుతున్నారు. కానీ మేము ఫస్ట్ నుంచి చేసేది ఇదే. నాకు అంత జుత్తు వచ్చింది, అంత జుత్తు ఒక ఎంట్రీ కూడా పోకుండా అంత భూమి పైన అంత జుత్తు వచ్చిందంటే కారణం ఈ షాంపులతోనే వాడిన చేతే. ఇప్పుడు ఈ షాంపూ తయారు చేస్తాను, ఇది వాడుకోండి, మీ జుత్తు నాలాగా వచ్చినట్టుగా చూసుకోండి. రండి చేద్దాం, చూద్దాం.
ఇదిగోండి చూస్తున్నారు కదా, మన పెద్దమ్మ జుట్టు చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూస్తారు కదా, ఒకసారి చూడండి.
ఇదేనమ్మా నా జుత్తు, చూడండి ఒకసారి. ఎంత వద్దన్నా పెరిగేస్తుంది అనమాట, అంత బాగా పెరిగిద్ది. నేను ఈ షాంపే ఇప్పుడు ఇది ఇప్పుడు చూపెట్టిన షాంపే వాడుతా, చాలా బాగుంటుంది, వాడుకోండి మీరు.
మనం బయట మనం బయట కొన్న షాంపులు అయితే మాత్రం అస్సలు వాడదండి. ఒకవేళ ఇలా తయారు చేసి లేకపోతే ఉట్టి కుంకుడుగా అయినా కానీ అప్పటికప్పుడు నీళ్ళల్లో వేసి
వేడి నీళ్ళల్లో వేసి పొయ్యి మీద పెట్టి పిసికిసి పోసుకుంటా.
పోసుకుంటుంది, కానీ షాంపూ మాత్రం వాడదండి. అందుకే జుట్టు చాలా స్పీడ్గా నల్లగా కూడా ఉంటుంది, చాలా ఒత్తుగా ఉంటుంది. చూడండి ఎంత లాంగుగా ఉందో. ఎవరైనా చూస్తే నిజంగా మా ఇంటి దగ్గర వాళ్ళందరూ అడుగుతారు అసలు ఆ జుట్టు పెరగడానికి ఏం చేస్తున్నారని. మేము చేసినయే ఒకసారి చూడండి, మీకు అవే బాగా వస్తాయి రిజల్ట్ అని కూడా చెప్తున్నానండి. జుట్టుతో చంపేయచ్చు అని అంటారు కూడా కొంతమంది. ఆ జుట్టు తీసుకొని జుట్టుతో ఊరేసేయచ్చు అని అంటూ ఉంటారు.
అంత మందం ఉండదమ్మా అది, అందుకని తిరుగుతుంది ఆ పాప.
మనం ఇప్పుడు మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
చూడండి అమ్మ, కొద్ది మందం ఉంది. ఇలా ఇలాంటి ఇనప కళాయి పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం ఏమేస్తున్నాను, నేనేమేస్తున్నాను వరుసను చూడండి. నేను చెప్తాను, చెప్పుకుంటా ఉండను, మీరు చూడండి. ఎందుకంటే మీకు అవసరమై చేసుకునేటప్పుడు పక్కకి వెళ్ళిపోద్ది. అలా వెళ్ళకుండా అన్నీ మీరు చూడితే మీకు బాగుంటుంది. అది నేను చెప్తున్నా.
ఉసిరికాయ పొడి అండి ఇది. ఇదిగోండి ఉసిరికాయ చూర్ణము
చాలా మంచిదమ్మా ఇది మాత్రము. చూడండి ఒకసారి, ఈ కప్పు వేసా
ఒక కప్పు, ఒక అన్నీ మనం ఇదే కప్పుతో వేసుకుంటున్నామండి.
వేస్తాం, అందుకని మీకు చూపించాలని నేను చేస్తానమాట. అసలు కుంకుడుకాయ పొడి అంటే మనం ఒరిజినల్ తెచ్చుకోవాలి. ఎక్కడైనా నేను పొడులు అమ్మేస్తారు, కానీ నేను ఆయుర్వేదం షాప్కి వెళ్తాను కాబట్టి నాకు ఎటువంటి తప్పు అది అబద్ధం చేసి నాకు ఇవ్వరు, నాకు కరెక్ట్గానే ఇస్తారు. ఒకవేళ ఎప్పుడైనా చేస్తే నేను వెళ్ళి పట్టుకొని గట్టిగా అడుగుతాను. అందుకని నేను ఎవరు చిన్న పిల్లల్ని పంపించినా కూడా నాకు మంచిదే వస్తుంది. కానీ నేనే వెళ్ళి తెచ్చుకున్నాను.
కుంకుడుకాయ పొడి
కుంకుడుకాయ అయిపోయమ్మా ఇది.
ఇప్పుడు వేసింది కుంకుడుకాయ పొడి అండి. చాలా పవర్ఫుల్. పాత రోజుల్లో ఎలా అయితే షాంపూ చేసుకునే వాళ్ళో అలాగా మన పెద్దమ్మ చూస్తుంది, చెప్తుంది. ఆమె జుట్టు ఎలా ఉందో మీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరం లేదు కదండి.
ఈ
ఇదిగోండి, ఇది గుంటగలగరాకు పొడి. మనం ఇప్పుడు వేసింది కుంకుడుకాయ పొడి, ఉసిరి పొడి. ఇదిగోండి, ఇది గుంటగలగరాకు పొడి.
ఇది పచ్చిది కానీ దొరికితే పచ్చిదైనా కానీ వేసేసుకోండి, పర్వాలేదు, ఏం కాదు, పొడేక ఉండాలని లేదు.
పొలం గట్లంబడ పల్లెటూరు అయితే బాగా దొరుకుద్ది.
బాగా దొరుకుద్ది. అంటే వరి చేలు ఉడుస్తారు, శనక్కాయలు పడుతాయి ఆ ఊర్లకి అయితే బాగుంటుంది, వస్తుంది కూడా, ఎక్కువ దొరుకుద్ది. అంటే దొరికితే ఏమి లేదు, దీన్ని నలుపు నలుపు తిప్పుతుంది అనమాట. ఉసిరికాయ అయినా ఇదే ఇప్పుడు ఈ గుంటగలగరాకైనా నలుపుతుంది, పెరుగుతుంది, జుట్టు పెరుగుతుంది అనమాట, అంత బాగుంటుంది. ఇదిగోండమ్మా, ఇది సీకాయ, ఇది సీకాయ పొడి అనమాట. చిన్నప్పుడు వాడే ఇయ్యే ఉసిరికాయలు, సీకాయలు, ఇవే మన పొలాల్లో పండినవి, ఇవే వాడాము అనమాట మేము. అప్పటికి ఇప్పటికి ఇవే వాడుతున్నాం.
నిజంగా మీ నేను కూడా అండి, మా అమ్మ నాకు ఇదే వేస్తుంది, ఇంకేది వేయదు. ఈ షాంపూనే. బయట నేను పొరపాటును కొని తెచ్చుకున్నా కానీ బతకనివ్వదు. జుట్టు ఊడిపోతే ఏం చేస్తావు, ఇది వాడాల్సిందే అంటది. అంత పట్టుబట్టుద్దండి.
ఎప్పుడు ఎప్పుడు రాలిపోతాము ఎవరికి తెలుసు, ఉన్నప్పుడు చెప్పాలి కదా. ఇదిగోండమ్మా నాటు గులాబీలు, మీకు అందరికీ తెలుసు ఎంత అందంగా ఉంటాయో ఎంత బాగుంటాయో తెలియదు అనమాట. ఈ నాటు గులాబీ రసం కానీ మన తలకి ఇవన్నీ వేసేటప్పుడు ఇవి కూడా పడ్డదనుకో సూపర్ అంటే సూపర్. మీరు నమ్మండి నమ్మప్పండి. అంటే ప్రతి మనం పోసుకున్నప్పుడు దొరుకుతుందో దొరకదో తెలియదు, కానీ ఇదైతే షాంపూ అయితే ఉంటుంది, కానీ ఇది ఉంటే ఏముంటుంది. ఇప్పుడు ఇవి కలుపుతున్నాం కాబట్టి దీంతో ఇవి ఉంటాయి. ఎప్పుడు మేము ఇది అయిపోయింది అనుకో మళ్ళీ చేసుకునేటప్పుడు మాత్రము ఇవి తెచ్చుకొని చేసుకొని చాలా బాగుంటాయి.
ఇది పొడి అమ్ముతారండి మనకి ఆయుర్వేద షాపులో.
అమ్ముతారు.
మీకు ఒకవేళ పూలు అందుబాటులో లేదనుకోండి, పొడి తెచ్చుకోండి. పొడి చూపించమ్మ ఒక్కసారి. పొడి కూడా ఉంది మా దగ్గర, కానీ మేము ఇలాగ పువ్వులు ఫ్రెష్గా తెచ్చుకొని వేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో పువ్వులు వేసుకుంటున్నాం. ఇదిగోండి గులాబీ పువ్వు చూర్ణం ఇలా అమ్ముతారు మనకి మార్కెట్లో, ఆయుర్వేద షాప్లో. మీరు తీసుకురండి. కానీ నాటువి అమ్ముతారో అంటే అందులో ఏం వేస్తారో అని మాకు ఒక చిన్న డౌట్.
చిన్న డౌట్, అందుకనే అవి వాడం పెద్దగా భయం.
అందుకే మేము తయారు చేసినప్పుడు కూడా మీరు మళ్ళీ తయారు చేసుకోవాలి కాబట్టి చాలా జాగ్రత్తగా వాడతాం అన్నీ కూడా. మీకు చూపించేటప్పుడు కూడా భయం భయంగా. ఎందుకంటే
మరి మేము ఏది పడితే అది చెప్తే మేము చేసిందేగా మేము చెయ్యాలా, ఏది పడితే అది పెట్టిస్తే ఎలాగా, అందుకని భయ భయం. ఆవేళ ఈడే లేకపోయినా ఊరుకుంటాం, కానీ మేము మాత్రం అవి చెయ్యం.
ఇందులో ఇందులో వైట్ గులాబీ కూడా వచ్చింది. గులాబీ అంటేనే అసలు భలే ఉంటుందండి, అలాంటిది ఇంకా వైట్ అందులో మళ్ళీ.
ఇంకో మీ చెప్పకంట కత్తిరిచ్చేస్తానండి నేను. ఇవి మందారాకమ్మ చూడండి ఒకసారి.
ఇదిగోండి మందార ఆకు ఇలా ఉన్నాయి కదా, ఇవి కడిగి కడగాలి, మనం కడిగి పెట్టుకోవాలి.
మీ
పువ్వులు కూడా కడిగాము, అందుకే నా చేతులు తడిగా ఉన్నాయి.
ఇవి కడిగాము పొద్దున్న.
మందార అలా కడిగిన ఆకులు ఇదిగోండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోండి. ఇందులో మనం అన్నీ ముందుగా ఇలా తయారు చేసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే ఒకేసారి స్టవ్ వెలిగించేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకని
ఇవమ్మా మెంతులు, ఇవి మెంతులు మెంతులు కూడా వేసుకోవచ్చు, కాదనేం కాదు. కాకపోతే పొడి వేస్తే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. అందుకని నేను పొడి ఉంటే పొడి వేస్తాను అన్నమాట. ఇప్పుడు ఈ మెంతులే మళ్ళీ డబ్బాలోనే పంపేస్తాను.
పొడి ఉండడం ఏం లేదండి, మేము చిన్న మిక్సీ జారు ఉంటుంది కదా మన ఇంట్లో, దాంట్లో పొడి పట్టుకున్నాం ముందే. ఇదిగోండి ఇలా ఈ విధంగా పట్టుకుంటే చాలు, మరీ మెత్తగా ఏం పెట్టుకుని అవసరం లేదు, ఇలా పట్టుకుంటే సరిపోయిద్ది. ఇలా ఇది మెంతి పొడి. ఒకవేళ మీ ఇంట్లో మెంతి పొడి ఉందనుకోండి, మంచిదైతేనే వేయండి, మంచిది కాకపోతే మాత్రం అస్సలు వేయొద్దండి దయచేసి.
కొన్ని టైం అయిపోయినవి ఉంటాయి, కొన్ని డేట్లు అవన్నీ అలా ఉంటాయి కదా, అలా అవన్నీ వేయకూడదు అనమాట. మనకే తలే కదా, అందుకని అలా వేయకుండా ఇలాంటి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంతవరకు మీకు చూపించాను.
ఇదిగోండి
ఇప్పుడు స్టవ్ వెలిగిస్తానమ్మా. ఇప్పుడమ్మ ఇవి ములు ములిగినంత వరకు నీళ్ళు పోసుకోవాలి. ములగాల మళ్ళీ మళ్ళీ అది మరగాలి కదమ్మా, అందుకని కొద్దిగా కొంచెం పడాలి నీళ్ళు.
మరగాలి, స్టవ్ వెలిగిద్దామండి ఇప్పుడు.
ఇంకా స్టవ్ వెలిగించలేదు, మీకు అన్నీ చూపిస్తే నేను స్టవ్ వెలిగిస్తాను, ఓకేనా? మా ఇంట్లో ఉండి మీరు చూసినట్టుగానే ఉంటుంది అనమాట మా ఈడియో మాత్రం. మేము చేసిన ఈడే ఏదైనా కానీ మా ఇంట్లో మా పక్కన మీరు ఉన్నట్టుగానే ఉంటుంది, అలా చేస్తానన్నమాట. అదే చెప్తారు అంటారు అందరూ, పెద్దమ్మ బళ్ళు నిన్ను నిలబెట్టి కూడా మమ్మల్ని నిలబెట్టి కూడా చేసేస్తాం అంటారు మా ఇంటి దగ్గర వాళ్ళు.
ఎక్కడికైనా మేము వెళ్ళినా పెద్దమ్మ నీ వీడియోస్ కొంచెము లెంత్ ఎక్కువైనా కానీ వివరంగా చెప్తావు అంటారు. ఏ గుడికి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అంటే మరి చేసుకున్నప్పుడు మీకు వివరంగా తెలియాలి కదండి, మళ్ళీ మీరు ఇబ్బంది పడరు.
వివరంగా తె తెలాలనే లేకపోతే అంత ఎక్కువ చెప్పక్కర్లేదు, ఊరికే మూడు ముక్కలు చెప్పే తర్వాత అవన్నీ ఎవలా తెలుస్తాయి మీకు? మూడు ముక్కలు చెప్పేసి ఈడే చేసిస్తే.
మీకు క్లీన్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి, అన్నీ అర్థం అవ్వాలి. అందుకని ఒక ఒక నిమిషం అయ్యేది ఒక రెండు నిమిషాలు అవుద్ది, అంతే కదండి వీడియో. ఇప్పుడు ఇది మనకి మరగాలి, బాగా మరుగుతున్నప్పుడు మీకు చూపిస్తానండి నేను.
చూడండి అమ్మా మరుగుతుంది, ఇలా మరుగుతుంది చూసారా? ఈ బా కొంచెం బా అంటే కనీసం ఇంకో పది నిమిషాలైనా ఉండాలి పొయ్యి మీద. చూడండి అమ్మా ఇదంతా నురుగనమాట, అంటే షాంపూ. చూడండి ఒకసారి, మందార ఆకులును గులాబీ పువ్వులు ఇవి ఈ రెండే ఆకులు వేసాం, తర్వాత అంతా పొడే. చూడండి ఒకసారి ఎంత బాగుందో అసలు.
కలర్ కొంచెం చేంజ్ అవుద్దండి. అలా చేంజ్ అయిన తర్వాత మనకి నురగొచ్చేస్తుంది. ఇంకా తర్వాత మనం ఎంతసేపు ఉడకపెట్టుకున్నా కానీ ఇంకా వేస్ట్, ఎందుకంటే మనకి చాలు అంతవరకే. ఇంకా స్టవ్ కట్టేద్దాం ఇప్పుడు. ఇంకా ఇదిగోండి చూసారుగా, ఇలా వచ్చేస్తుంది, అయిపోయింది. ఇలా వచ్చిందంటే
అది నోటి కొత్త కొత్త అంటుంది, చూస్తారు మీకు వినబడతలే కానీ చెప్తారా. చూడండి ఒకసారి మీ గురించి పెద్ద మంట కూడా పెట్టా.
ఇప్పుడు మనం స్టవ్ కట్టేద్దామండి. స్టవ్ కట్టేసి వెంటనే వడపోసేసుకుందాం.
చూడండి అమ్మ, వడపోతున్నాను ఒకసారి,
చాలా వేడిగా ఉందండి, వేడి మీదే వడపోసాము.
కాలిపోతుంది,
ఎందుకంటే మనం వేసిన పొడులు కదా, ఆ పొడులు ఆ నీళ్ళకి అంటుకుపోయినాయి అనుకోండి,
లాగేస్తే ఎంత లాగేస్తుంది ఉండదు మనకి.
మనం ఎంత కష్టపడింది మనకి వేస్ట్ అయిపోద్ది. అందుకని చూడండి పొగలు, నే నాకే కెమెరాకే కష్టమైపోతుంది, అంత వేడిగా ఉంది.
మనం ఇలా తయారు చేసుకుని బాటిల్లో ఉంచుకుంటే తానానికి ఎప్పుడు వెళ్తామంటే అప్పుడు ఒక సుక్క నెత్తి మీద వేసుకుంటే చాలు, పొంగు వచ్చేస్తుంది, నురుగు వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది. గురమ్మా చల్లారింది కదా, ఇప్పుడు వడపోసుకుందాం మనం. ఇలా బాటిల్ ఒకటి తీసుకొని వడపోసుకోవాలన్నమాట.
అంటే వడపోసుకోవడం కాదండి, అంటే ఇంక వడపోసేసుకున్నాం కదా.
అది అంటే ఇంత వడపోసుకొని ఉన్నది ఇంత సీసాలు వంపుకోవాలి,
ఇలా మనము ఇది ఎన్ని రోజులు వస్తుంది అని మీకు డౌట్ రావచ్చండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదు, అసలు బయటే పెట్టుకోండి.
ఫ్రిడ్జ్లో పెట్టవద్దు.
ఇది కరెక్ట్గా మీకు నెలన్నర వస్తుంది. ఎందుకంటే అంటే ఒక మనిషి సంగతి చెప్తున్నాను, నెలన్నర వస్తుందండి మనకి.
అంటే మనుషుల్ని బట్టి.
ఎందుకంటున్నానంటే కొద్దిగా తీసుకున్నా కానీ మనకి మురికి వదిలేస్తుంది. నొరగ రావడం ఇంపార్టెంట్ కాదండి, తలకి మురికి వదలడం ఇంపార్టెంట్. అది ఇది మాత్రమే చేస్తుంది. స్కాల్ప్ మీద ఉన్న మురికి మొత్తం వదిలించేస్తే మనకి చుండ్రు పట్టదు. చుండ్రు పట్టకపోతే జుట్టు పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చుండ్రు ఉంటే జుట్టు అస్సలు పెరగనివ్వదండి, ఆపేస్తుంది. అన్నిట్లకి కూడా సొల్యూషన్ అయితే మాత్రం ఇది ఒక్కటే అండి. సూపర్ రిజల్ట్ వస్తుంది. ఇక్కడికి వచ్చింది చూసారా, కనిపిస్తుందా? ఇదిగోండి ఇక్కడికి వచ్చింది ఈ బాటిల్కి. ఇది చాలా రోజులు వస్తుంది.
కొద్దిగా చూడండి అమ్మా, మళ్ళా తెలీదు అది ఇది అనుకుంటారు కదా మీరు. నీకు
ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇక్కడికి వచ్చింది. నేను కొద్దిగా వేసి చూపిస్తా చూడండి, మనం చూపిస్తా చూడండి నేను. ఇదిగోండి ఇలా మనం కొద్దిగా వేసుకొని జస్ట్ మనం తలస్నానం చేసేటప్పుడు ఫస్ట్ రుద్దుకున్నాం అనుకోండి, మురికి మొత్తం వదిలేస్తే మనకు నొరగొచ్చేస్తుంది. షాంపూ చేసుకున్నట్టుగానే ఇదిగో చూసారా, షాంపూ చేసుకున్నట్టు మీకు కష్టం కూడా ఉండదు, చెత్త కూడా ఉండదు. జుట్టుకి చెత్త పట్టేసి దులుపుకోవడం ఆ బాధ కూడా మీకు ఉండదు. ఎందుకంటే మనం వడపోసుకున్నాం కాబట్టి మీకు నొరగ వచ్చేస్తుంది షాంపూ లాగా.
ఈ ఇలాంటి బాటిల్లో పోసుకుంటే ఇంకా చాలా నాళ్ళు అమ్ముతుందమ్మా,
చాలా వస్తుందండి మీకు.
చాలా నాళ్ళు వస్తుంది. అసలు జుట్టు విపరీతంగా వస్తుంది. అదేంటంటే ఒక కనీసం ఒక నెల అయిన తర్వాత మీకు అర్థమైద్ది అనమాట. ఒక్క రోజుతో ఏది అర్థం కాదు కదా. అది
కానీ ఇది మన అమ్మమ్మల కాలం నుంచి వాడుతున్న షాంపేనండి.
షాంపే ఇది.
మరి భయపడ అవసరం లేదు, మీరు చక్కగా వాడండి. అందరికీ నచ్చింది, మీకు అది నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇది ఈజీగా ఉంటుంది, ఈ మెథడ్లో చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది.
కొంతమంది ఎవరు ఎవరు పెట్టారు, ఎలా చేశారు అది ఇది అనుకుంటారు. పెద్దమ్మని చెప్పండి, పెద్దమ్మని మీరు చెప్పడం మర్చిపోతున్నారా అమ్మా?